కమ్యూనిటీ మీడియేషన్ వాలంటీర్ల సామాజిక బాధ్యతతో సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి, రాష్ట్ర legal services authority executive chairman justice Sujoy Paul సూచించారు. కామారెడ్డి జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కమ్యూనిటీ మీడియేషన్ వాలంటీర్ల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చిన్న చిన్న తగాదాలతో కోర్టుల వరకు వెళ్లే వారిని సముదాయించి సమస్యను పరిష్కరిస్తే సత్వర న్యాయంతో పాటు స్నేహపూర్వక సమాజం నిర్మితమవుతుందని అన్నారు. ఇక కేరళ, మధ్యప్రదేశ్లలో మీడియేషన్ సెంటర్ల ద్వారా 5,000కు పైగా కేసుల పరిష్కారం జరిగిందని ఆయన వివరించారు.
हमारी पारिवारिक और हमारी मैट्रिमोनियल इंस्टीट्यूशन, हमारी वैवाहिक संस्था कितनी हिल गई है, इसका अंदाजा लगा सकते हैं कि 100 में से 95 लोगों की जान पहचान में कोई ना कोई वैवाहिक डिस्प्यूट का मुकदमा का डिस्प्यूट चल रहा है। तो ये सिर्फ न्याय व्यवस्था का सवाल नहीं है, ये सवाल जो है समाज के पूरी तरह से हिल जाने के बारे में या हमारी वैवाहिक संस्था के चरमरा जाने से जुड़ा हुआ है।
ఇంట్లో కానీ గ్రామంలో ఇద్దరు వ్యక్తుల మధ్యలో కానీ ఏదైనా చిన్న తగాదా వస్తే ఊర్లోనే పెద్ద మనుషుల దగ్గర పంచాయతీ జరిగేది. ఆ పంచాయతీకి చట్టబద్ధత లేదు కాబట్టి మనకిప్పుడు చట్టం ప్రకారము 2023లో ఒక చట్టం వచ్చింది. అంతకుముందు లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ 1987లో ఒక చట్టం ఉంది. దాని ప్రకారము ఏ చిన్న సమస్యనైనా కూడా ఇరు వర్గాల మధ్యలో సామరస్యపూర్వకంగా జరుపుకోవచ్చు.